కార్మికుల హక్కులను కాలరాసే విధంగా కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చిన లేబర్ కోడ్లను రద్దు చేయాలని CITU, AITUC ఆధ్వర్యంలో శనివారం కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. సిఐటియు ఓల్డ్ సిటీ కార్యదర్శి విజయ్, ఏఐటియుసి నాయకులు వెంకటేష్ అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి అంజిబాబు, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎస్ మునిప మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలన్నారు. కార్మికులను కట్టు బానిసలుగా మార్చే మార్చేస్తూ బడా పారిశ్రామికవేత్తలకు మేలు చేకూర్చే విధంగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుందని, యావత్ కార్మిక లోకమంతా ఐక్యంగా కేంద్ర ప్రభుత్వం అనాలోచిత కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమాలకు సిద్ధం కావాలని వారు పిలుపునిచ్చారు. ధర్నా కార్యక్రమంలో సిఐటియు న్యూ సిటీ అధ్యక్ష కార్యదర్శులు నగేష్, నరసింహులు, ఓల్డ్ సిటీ అధ్యక్షులు అబ్దుల్ దేశాయ్, ఏఐటియుసి నగర అధ్యక్ష కార్యదర్శులు రామాంజనేయులు, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ రద్దు చేయాలి లేబర్ కోడ్లను, వెనక్కి తీసుకోవాలి లేబర్ కోడ్లను. కార్మిక సంఘాల ఐక్యత. తీసుకొచ్చిన లేబర్ కోడ్లను వెంటనే కార్మికులకు వ్యతిరేకంగా కార్పొరేట్లకు ఊడిగం చేసేటువంటి నరేంద్ర మోడీ, కార్మిక ద్రోహి నరేంద్ర మోడీ, కార్మిక ద్రోహి నరేంద్ర మోడీ లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మిక
నరేంద్ర మోడీ
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉండేటువంటి కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లు అమలుకు పూనుకుంటూ నిన్న నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ లేబర్ కోడ్లు కార్మికులకు నష్టదాయకం, వీటిని అమలు చేయకూడదు అని చెప్పి అనేక జాతీయ సమ్మెలు, అట్లాగే హర్తాళ్లు, ధర్నాలు, రాస్తారోకలు, అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇప్పటి వరకు వాటిని అమలు చేయకుండా అడ్డుకోవడం అనేటువంటిది జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్లో ఆమోదింపజేసినటువంటి లేబర్ కోడ్, అట్లాగే రెండు వేల ఇరవై రెండులో ఆమోదింపజేసుకున్నటువంటి మూడు లేబర్ కోడ్లు మొత్తం నాలుగు కలిపి నిన్న ఆ రకంగా విడుదల చేయడం ద్వారా మొత్తం కూడా కార్మిక వర్గము చీకటి బతుకుల్లోకి నెట్టవేయబడింది అని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. లేబర్ కోడ్లు అమలు చేయడము అని అంటే కార్మికులను కట్టు బానిసలు చేయడము తప్ప మరొకటి కాదు. ఎందుకంటే నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం సాధించుకున్నటువంటి హక్కుల్ని కూడా ఈరోజు నరేంద్ర మోడీ ఆ రకంగా కార్మికులకు నష్టదాయకమైనటువంటి విధానాలు అనుసరించేటువంటి పద్ధతుల్లో ఈరోజు అనుసరిస్తున్నాడని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. కేవలం పెట్టుబడిదారులు లేదా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మేము ఆకర్షించడం కోసము ఈరోజు is of doing business అనేటువంటి పేరుతో
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి నాలుగు లేబర్ కోడ్లని అమలు చేయాలని చెప్పేసి గజెట్ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. దీన్ని భారత కార్మిక వర్గం, కేంద్ర కార్మిక సంఘాలు, యావత్ యావత్ ఉద్యోగ వర్గాలంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది చీకటి రోజు. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అశేష త్యాగాలు చేసి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులకు, పెట్టుబడిదారులకి, యజమానులకు అనుకూలమైనటువంటి మరి లేబర్ కోడ్లను తీసుకొని రావడం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం దాదాపు నూటికి డెబ్బై శాతం మరి కార్మిక హక్కులను కోల్పోయి భద్రత లేకుండా పోతుంది, కార్మిక చట్టాలు పరిధి లేకపో లేకుండా పోతున్నారని చెప్పేసి గత ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై పంతొమ్మిదో తేదీన దేశవ్యాప్తంగా పది కేంద్ర కార్మిక సంఘాలు ఇరవై ఐదు కోట్ల మంది వీధుల్లోకి వచ్చి పోరాటం చేసినప్పటికీ బీజేపీ ప్రభుత్వం మరి నిర్ద్వంద్వంగా, నిర్భయంగా.